Happy new year, wish you happy new year అందరికీ. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. కొన్ని గంటల్లో అయితే ఇంకా ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగులోకి వెళ్ళిపోబోతున్నాం. ఏదైనా ఏందని ఇంకా ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగులో వెళ్ళడం ఏందనుకుంటున్నారా? రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగులోకి అయితే కొన్ని గంటల్లో మన ఏదో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం అండి. అందుకని చెప్పేసి మీ అందరికీ happy new year.
Happy happy new year.
సరేనండి, ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా తొమ్మిది అవుతా ఉంది. ఇంకా రాజీ ఉదయం లేంగానే ఏం చేయబోతుందో తెలుసా? ఇంకా నూతనంగా రాజీ అయితే కొత్తగా happy new year two thousand twenty four అని చెప్పేసి ఇంకా రాయబోతుంది. అందుకని చెప్పేసి ముందుగా అయితే రాజీ
అవును, ఇప్పుడే కల్లాపు జరిపోతున్నానండి. సుహాస్ని సాహస్ బాబుని అయితే ఇంక నిద్ర చేశాను. ఇంకా చర్చికి వెళ్ళాలి, మళ్ళీ కల్లాపు జల్లేసి టైం వచ్చేసి తొమ్మిదిన్నర మధ్యలో అవుతుంది కదా. మళ్ళీ నైట్ అంతా చర్చిలో బాగా జరిగిద్దండి. ఇంక ఈ నైటే వాగ్దానాలు పంచుతారు, క్యాలెండర్లు పంచడం కూడా.
అంటే ఇరవై మూడులో ఎన్నెన్ని బాధలు ఎన్నెన్ని కష్టాలు అన్నీ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో అయితే మనం అడుగు పెట్టబోతున్నాం కదా. ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు అయితే ఇంకా మన జీవితాలు ఎన్నో అద్భుతాలు చేయాలని చెప్పేసి ఇంకా ఎన్నో కార్యాలు చేయాలని చెప్పేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా జీవితంలో ఎలాగా చేయాలని కోరుకుంటున్నారు, అదే ముఖ్యంగా మీ జీవితంలో కూడా మనస్ఫూర్తిగా ఇంకా చేయాలని చెప్పేసి మేమైతే ఆశిస్తున్నాం అండి. ఇంకా మీ అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. రాజకుమార్ నేను పండుగ పనులు చకచక చేసుకొని ఇద్దరు పిల్లలు శుభ్రంగా స్నానం చేయించి సాసుబాబుకి ఝాన్సీకి పంపించిన బట్టలు అయితే వేసానండి. సాసుబాబు నిద్రపోతున్నాడు. సుహాసిని లేచింది మాటలోనే ఇంకా బుజ్జమ్మను అలానే మా తమ్ముడు అయితే గుంటుపాల నుంచి వచ్చారన్నమాట. మా తమ్ముడు ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారంటే మన ఇంటికాడ ఉన్నాం రాండి, నలుగురు కలిసి చక్కగా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా వచ్చారన్నమాట. ఇంకా తోడుకోళ్ళు ఇద్దరు అయితే ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఇంకా చక్కగా అయితే జడేసుకుంటా ఉన్నారు. తర్వాత వచ్చేసి ఈ రోజు ఇంకా చర్చిలో చాలా బాగుండబోతుందండి. ఇంకా ముఖ్యంగా అయితే వాగ్దానాలు, అలానే ఇంకా కేక్ కటింగు, అలానే రాజీ చక్క పాట పాడబోతుంది. చాలా చాలా బాగుండబోతుంది. ఇంకా మేమైతే రెడీ అయిపోయామన్నమాట. సుహాసిని ఇది ఎలానే చలికాలం అని చెప్పేసి సుహాసినికి అయితే ఇంకా జలుబు చేసిద్దని చెప్పేసి ఇంకా చలికోట అయితే వేస్తా ఉన్నాము. ఇంకా చర్చికి అయితే టైం అయిపోయిందండి, త్వర త్వరగా వెళ్ళిపోదాం. మేము ఎలా ఉన్నాం చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? వెళ్దాం పదండి.
హాయ్ అండి, బాగున్నారా? ఇలా వచ్చేసరికి న్యూ ఇయర్ అండి. తెల్లారితే మీ అందరికి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నేను మక్కాయి బా నాని బావ బావ కలిసి అయితే ప్రార్థనకి అయితే వెళ్ళబోతున్నాము. అంటే న్యూ ఇయర్ మొదలవుతుందని చెప్పి మీ నా నా తరపున మీ అందరికి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ మా అక్కయ్య చెప్పింది.
హాయ్ అండి, మీ అందరూ అయితే ఇంకా చర్చికి అయితే వెళ్తున్నామండి. ఇంక ఈ రోజు ఇంకా పన్నెండింటి దాకా చర్చి అయితే ఉండిద్ది. ఇంక ఈ రోజే చర్చిలో అయితే కేక్ కటింగ్ అయితే ఉండిద్దండి. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మీరు కూడా మా హ్యాపీ న్యూ ఇయర్ అని కామెంట్ చేయండి.
ఓకేనండి, మధ్యాహ్నానికి రెడీ అయిపోయాం. సుబ్బు బుజ్జి అఫీషియల్ హాయ్ చెప్పమా.
Hi guys.
ఇంకా మా మరదలు ఏంటి రాని వస్తుందండి. ఇంకా త్వర త్వరగా అయితే మందానికి వెళ్ళిపోదాం. సుహాసిని లేచింది, సాసుబాబు ఇంకా లగలేదు.
నాలో ప్రవశించెనే, నన్ను క్షమించెనే, నన్ను కరుణించెనే, నన్ను స్థిరపరచెనే, నన్ను ఘనపరచెనే.
నన్ను క్షమించెనే, నన్ను కరుణించెనే, నన్ను స్థిరపరచెనే, నన్ను ఘనపరచెనే. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
Happy new year, wish happy new year అందరికీ. ఏ Nagendra Babu, happy new year. Kumbha
నీ కృపలో నడిపించిన
ప్రసాదన హ్యాపీ న్యూ ఇయర్.
ఎడబాయని నీ కృపలో నడిపించిన దేవా,
ఓకేనండి, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి పన్నెండు అవుతా ఉంది. మీ అందరికీ wish happy new year.
అండదండవై మా నీడవై మా అండదండవై మమ్ము నడిపించు భారం నీదయ్యా యేసయ్యా,
Rajkumar ఆడే ఉంది. Happy new year Raji. Happy new year. Happy new year చెప్పు.
నేను అక్కలకు మెసేజ్ కూడా పెట్టా.
బంగారు Yesayya.
Thank you.
Calendars వాగ్దానము ఏసు రక్తం బాటిల్ ప్రతి ఒక్కరు తీసుకోండి. ఈరోజు ఈ కేక్ తీసుకొచ్చినట్లు అంటే బాబు పేరు మరి నిజంగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఈ కేకును కట్ చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఎర్రగుందా?
ఓకేనండి, మీ అందరికి happy new year. Happy new year సందర్భంగా అయితే ఇంకా పెద్ద కేక్ తీసుకొచ్చాము. ఇక పది కేజీలది మొత్తం ముక్కలు చేసేసాము. ఇంకా మా మదర్ సభ్యులందరికీ అయితే పంచుతున్నాం.
ఇదిదే
ఏది మమ్మల్ని కూడా తీయండి.
ఆ చిన్న
తీసుకుంటున్నా ఇప్పుడే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే తింటుంది.
ఆ ఆ తిను.
ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు.
ఓకేనండి, చాలా స్వీట్గా ఉంది. ఇంకా మన మందిర సభ్యులు ఒకరొకరు వస్తూ ఉంటారు, వరుసగా ఇచ్చేద్దాం. అందరు హాయి చదువుతూ ఉంటారు.
హాయ్ చెప్పండి.
హాయ్
ఆ హాయ్ మత్తి మామ హాయ్ చెప్పు.
Happy new year cake ఇదిగో.
అమ్మా
సరేనండి, ఇంకా త్వర త్వరగా అయితే ఈ కేక్ ముక్క మొత్తం అందరికి పంచేద్దాం.
ఏలే మా
అక్క అక్క ఇప్పుడు
కాదు తన చేతులు దుమ్మన్న దులుపుతావు సరే.
సరేలే పో. మీరు పెట్టుకోరేంది?
Happy new year.
మీరు పెట్టుకొని మాకు ప్రేమ అనురాగాలు నిండిపోయినాయి.
అక్కయ్య పెట్టు, మా అక్కయ్య పెట్టు.
Happy new year.
ఆపేనా
అక్కయ్య చేతులు కేక్ కరువు పడ్డారు.
ఆపేనా?
ఆపు.
ఓకేనండి, భోజనం ఏర్పాట్లు అయితే మొదలైనవి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా పన్నెండున్నర మధ్యలో అవుతుంది. ఇంకా త్వర త్వరగా వడ్డించాలి. ఇదేంది పచ్చడి? టమాటా పచ్చడి. టమాటా పచ్చడి అదే.
పల్లీలు పచ్చడి
ఇదేమో ఆలు, ఇదేమో సాంబార్ సాంబార్ అండి. ఇంకా త్వర త్వరగా అయితే ముందుగా పచ్చడి వేద్దాం.
అయ్యా ముందులేనా?
మొదలే స్టార్ట్. గ్రాండి హాయ్ చెప్పు.
హాయ్. కొద్ది కొద్దిగా నాకు రాలే, కొద్దిగా.
అన్నం పెట్టయ్యా.
హాయ్
చెప్పండి చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ హాయ్.
చలికి
రానమా రాను.
ఎవరు లేరు, అందరు మా ఫ్రెండ్సే చూస్తున్నారులే.
కొద్దిగా కొద్దిగా.
మరి పిల్లలు ఎవరు రాలేదు, ఒక్కడవేను.
ఏరి ఎవరు రాలేదు మరి. ఏం రోజు జోకు చేస్తున్నావు? అన్నా వేస్తా కొంచెం వేసానా రాజీ?
అబ్బా అక్కడ అన్నం అంటే కొద్దిగా కొద్దిగా చేద్దాం.
ఓకేనండి, అందరైతే భోజనం చేసేసారు. భోజనం కూడా వడ్డించడం అయిపోయింది. ఇంకా చివరిగా నేను ఉన్నాను అనమాట. ఇంకా రాజీ భోజనం చేసినట్టుగా సాస్ కూడా పెట్టావా?
పెరుగన్నం తిన్నాడు.
బంగాళ బాగుంది బట్. ఓకేనండి, భోజనం చేసేసి వాగ్దానం తీసుకున్నాము. ఓకేనండి, అందరికి భోజనం వడ్డించేసి భోజనం కూడా చేసేసాము. ఇంకా అందరు వాగ్దానాలు కూడా తీసుకున్నారు. ఇంకా చివరిగా రాజీ నేనే ఉందన్నమాట. ఇంకా దేవుని ప్రార్థన చేసుకొని ఇంకా వాగ్దానం తీసుకుంటాము. రాజీ తీసుకో వాగ్దానం.
సుహాసిని కూడా తీసుకున్నావా?
సుహాసిని.
నేను కూడా తీసుకుంటాను మరి. ఓకేనండి, రాజ్ కుమార్ తీసుకుంది కదా, నేను కూడా వాగ్దానం తీసుకుంటాను. ఇంకా దేవుడు ఈ సంవత్సరం ఏ చిత్తం ఏముందో తీసుకుందాం. ఇదేం సాహస్ బాబుకి, ఇదేం నాకు. ఓకేనా? ముందే నాదేదో చూద్దామా? నీవు నీతి గల దానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు. నాకు వచ్చిందండి. నీవు నీతి గల దానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు.
నాది నాకు చదువు.
నీదేమొచ్చింది? నీకు కనికరమును సమాధానం ప్రేమయు విస్తరించును. మా సబ్స్క్రైబర్లు అందరూ నేను అందరూ ప్రేమించడం కానీ అభిమానించడం కానీ చేస్తున్నారు కదా, ఆ వాగ్దానమే రాజు నీకు ఇది. నీకు సుహాసినిది ఏది?
సుహాసినిది.
ప్రేమ సమా ప్రేమ సమాధానాలకు కర్తయగు దేవుడు మీకు తోడే ఉండును. మన బుడ్డంగ బుడ్డమ్మకి దేవుడు ఎప్పుడు తోడు ఉంటాడంట.
సుహాసిని లేదా?
ఇదే నాది, సాస్ బాబుది ఇది.
సాహస్కి సాహస్కి ఏం వచ్చింది?
ఓకేనండి, సాస్ బాబుదేమో సాస్ బాబు యెహోవాను ఆశ్రయిస్తే దేవుడు ఏదైనా ఇస్తాడని చెప్పేసి వాగ్దానం అన్నమాట. ఓకేనండి, దేవుడు అయితే చాలా ఇంకా బెనిఫిట్స్ అయితే ఆఫర్లు అయితే ఇచ్చిండు మాకు మాకైతే.
నలుగురికి చాలా బాగా.
సరేనండి, వాగ్దానం మాత్రం చాలా బాగుండే కదా. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా రెండు మధ్యలో అవుతుంది. ఇంకా ఈరోజు వీడియో ఇదే. ఇంకా ఉదయం లేవగానే సెలబ్రేషన్ ఎలా ఎలా జరుగుతుందని చెప్పేసి పూర్తిగా చూపిస్తాను. మీకు మొదలు చెప్పినట్టుగా ఇంక ఇప్పటికి వీడియో చాలా లెంత్ అయిపోయిందండి. అందుకని చెప్పేసి రేపు ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా మార్నింగ్ లేవగానే ఎలా ఎలా ఉంటుందని చెప్పేసి ఇంకా రాజు ముగ్గులు వేయడం కానీ అలానే ఏమేం చేసుకుంటాము స్పెషల్గా అని చెప్పేసి న్యూ ఇయర్గా చూసే చూసి చూపిస్తాను. అలానే కొత్త చూస్తే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
Bye bye. Suhas.